నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఎంత బంగారం కొన్నారో తెలుసా? వివరాలేకి వెళితే వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ తాజా డేటా ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మొదటి తొమ్మిది నెలల్లో కువైటీ పౌరులు మరియు ప్రవాసులు బంగారం మరియు బంగారం నగలు అన్నిటినీ కలిపి సుమారు పన్నెండు పాయింట్ మూడు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశారు. అలాగే ఏడాది పొడవునా బంగారానికి స్థిరమైన డిమాండ్ ఉందని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులో ఇదే కాలంతో పోలిస్తే కొనుగోళ్లు స్వల్పంగా తగ్గుదలను చూపిస్తూ ఉన్నాయి. గత సంవత్సరం మొదటి తొమ్మిది నెలల్లో కువైటీ ప్రజలు మనం చూసుకుంటే ప్రవాసులు మరియు కువైటీ ప్రజలు పదమూడు పాయింట్ ఐదు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశారు. అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఒకటి పాయింట్ రెండు టన్నుల బంగారాన్ని తక్కువగా కొనుగోలు చేశారు. దీనికి కారణం మనం చూసుకుంటే బంగారం సామాన్యులు కొనలేని స్థాయికి అయితే పెరిగిపోవడం జరిగిందనమాట. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బంగారం ధరలు డబల్ అయిన విషయం అందరికీ తెలిసిందే అనమాట. అంటే సామాన్య ప్రజలు కువైట్లోని ఇళ్లల్లో కానీ బయట పనిచేసే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొనలేని స్థితికి అయితే ఈ యొక్క బంగారం చేరుకోవడం చాలా బాధాకరం. మరి మీరు బంగారాన్ని కొనుగోలు చేసి ఉంటే బంగారం ఎంత ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అయినా కానీ పన్నెండు పాయింట్ మూడు టన్నుల బంగారాన్ని ఈ సంవత్సరం కువైట్లోని కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు కొనుగోలు చేయడం విశేషం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.